మేము చెన్నైలో ఉంటామండి. మేము చెన్నై నుంచి భద్రాచలం సీతారాముల వారి కళ్యాణం చేయించుకోవడానికి ప్లాన్ చేశాము. ఇంకా 2-3 రోజుల్లో బయలుదేరుతాం అనగా లక్ష్మీనరసింహస్వామి గారు నా కళ్యాణం చేయించు, నేను నిన్ను క్షేమంగా ఇంటికి చేర్చేస్తాను అని ఒకటే ఆయన మనసులో కోరికను నిమిష నిమిషానికి ఇదే అన్నమాట, కళ్యాణం చేపించేయి, నేను నిన్ను క్షేమంగా చేరుస్తాను. దానివల్ల నేను అయ్యగారిని ఎలా చేయించాలో ఏమో తెలియక ఎక్కడ అడిగినా కూడా సామూహికంగానే చేస్తాము కానీ ఇండివిజువల్గా ఇప్పుడు దాకా చేసింది లేదని అన్నారు. కానీ నాకు మళ్ళీ ఊరు వెళ్ళిపోతే ఎలా ఎప్పుడు వస్తామో అర్థం కాక ఒక రోజంతా కొంచెం నీరసపడిపోయాను. మళ్ళా అయ్యగారితో ఫోన్ ద్వారా ట్రై చేశాను. ఆ తర్వాత డైరెక్ట్గా వచ్చి ఆయన్ని కొంచెం చేయాలండి మీరు కంపల్సరీగా, మేము చాలా లాంగ్ నుంచి వచ్చామండి, మేము చేయించాలనుకుంటున్నామంటే అయ్యగారు కొంచెం ఈ దయ ఉంచి ఆయన వెంటనే ఒప్పేసుకున్నారు. ఒప్పేసుకొని మేము డేట్ ఫిక్స్ చేసుకొని ఈరోజు విజయవంతంగా స్వామివారి కళ్యాణం చేర్పించుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాము.